శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శరీరము కంటే ఆత్మ భిన్నమని తెలిసిన జ్ఞానవంతులు మాత్రము సర్వావస్థలయందు ఆత్మ వికా వివి వివిక్తాకారమునే అని జ్ఞానమని భావించుదురు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. యోగులు ఆత్మదర్శనము గురించి ప్రయత్నించుచు ఆత్మయందు అనగా శరీరమందు ఉన్న ఆత్మను దర్శింతురు. కానీ అజ్ఞానులు ప్రయత్నము చేసినను ఆ ఆత్మను దర్శింపజాలరు. నన్ను శరణుజొచ్చి కర్మయోగాది యోగములందు ప్రయత్నించు వారి మనస్సు నిర్మలముగా ఉండును. అట్టి యోగులు యోగ నేత్రముచే ఆత్మయందు అనగా శరీరమున ఉన్న ఆత్మ శరీరము కంటే భిన్నమని, అది స్వస్వరూపముననే ఉండునని భావించి దర్శింతురు. కానీ నన్ను శరణు వేడని వారు నిర్మలమైన మనస్సు లేని అజ్ఞానులు కావున ఆత్మావలోకనము చేయజాలరు. అట్టివారు ఆత్మదర్శనమునకై ప్రయత్నించినను చూడజాలరు. రవి చంద్రాగ్నులు ఇంద్రియములకు అడ్డుపడుచున్న చీకటిని తొలగించి ఇంద్రియములు వస్తువులను చూచునట్లు చేయుచున్నారు. కావున వారిని ప్రకాశకులు అని అనుచున్నాము. అట్టి జ్యోతిస్సులను కూడా ప్రకాశింపచేయు జ్ఞానజ్యోతియే ఆత్మ. అట్టి ఆత్మ తద్ధామ పరమ మమ అని ముక్తావస్థయందును మమైవాంశో దహరం అనగా సోమ వైశ్వానరుల యొక్క సమస్త ప్రాణివర్గము యొక్క సమస్త ప్రవృత్తిని వృత్తులకు మూలమైన జ్ఞానము పుట్టు ప్రదేశము హృదయం. అట్టి హృదయమందు నా సంకల్పమాత్రము చేత సమస్తమును నియమించుచు ఆత్మరూపమున ఉండును. ఈ విషయమునే సర్వాత్మ ప్రాణులయందుండి వారిని నియంత్రించునని తైత్తరీయారణ్యకము. పృథివిపై ఆత్మలయందున్న ఆత్మ దేహము కంటే భిన్నముగా ఉండి ఆత్మలను నియమించుచున్నాడని బృహదారణ్యకము. హృదయము పద్మకోశము వలె అధోముఖముగా ఉన్నదని తైత్తరీయ నారాయణము. ఈ శరీరమందలి హృదయ కమలమే అతని నివాస స్థానమని చాందోగ్యము మొదలైన శృతులు చెప్పుచున్నవి.
అట్లే సమస్త ప్రపంచమునకు విష్ణువే శాసకుడని విష్ణు పురాణము అణువులలో అణువైన ఆ పరమాత్మ అందరినీ శాసించుచున్నాడు, నీ హృదయమున ఆ పరమాత్మయే ఉన్నాడు అని మనుస్మృతి మొదలైన స్మృతులు విపులీకరించుచున్నవి. అందువలన నా వలననే అందరికీ స్మృతి కలుగును. స్మృతి అనగా పూర్వమనుభవించిన దాని గురించి ఆ అనుభవ సంస్కారము వలన కలిగిన జ్ఞానము, ప్రత్యక్షాదుల వలన చేయు వస్తు నిశ్చయము జ్ఞానము, అది కూడా నా వలననే కలుగుచున్నది. అపోహనమనగా జ్ఞాన నివృత్తి. ఊహనము లేక ఊహ. ఊహ అనగా ఈ ప్రమాణమును ఎట్లు ఉండవచ్చునని హేతు సామాగ్రిచే నిశ్చయించు జ్ఞానము. దీనిని విపత్కరమని కూడా అందురు. ఈ ఊహ కూడా నా వలననే కలుగుచున్నది. వేదములన్నీ నా గురించియే తెలుపుచున్నవి. అగ్ని, వాయువు, ఇంద్రాది దేవతలందరూ నా స్వరూపులే. కావున వారిని స్తుతించు వేద మంత్రములన్నీయు దేవ మనుష్యాది శబ్దములు జీవాత్మను తెలుపుచున్నట్లే అజ్ఞాది రూ రూపుడనైన నన్నే స్తుతించుచున్నవి. ఇంద్రయాగము చేయవలెను, వరుణయాగము చేయవలెను ఇత్యాదిగా పేర్కొను వేదములందు ఆ యాగ ఫలితములు కూడా చెప్పబడినవి. అందువలన వేదములు పేర్కొనుచున్న ఫలములను ఇచ్చువాడను కూడా నేనే. ఈ విషయమును ఇంతకు ముందు అజ్ఞాది రూపమైన నా శరీరమును శ్రద్ధతో ఆరాధించిన వారికి నేను అనుగ్రహించిన ఫలితములే లభించునని గీతలోనే చెప్పబడినది. నేను సమస్త యజ్ఞములను అనుభవింతును, తత్ఫలితమును నేనే ఇత్తును అని కూడా చెప్పబడినది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.